బుజ్జి, కాళ్ళు గుంజుతానే అంటే కాదే, తక్కువైందానే? తక్కువ కాలేదమ్మా, ఇప్పుడు ఇంకా నడుము కూడా నొత్తంది. అయ్యో బిడ్డ, నడుము కూడా నొత్తందానే? ఏం కాదు బిడ్డ, నీకు ఇప్పుడు పొద్దులు పడ్డాయి కదా, గిట్లనే నడుము గుంజుతుంది, అప్పుడప్పుడు కాళ్ళు గుంజుతాయి, ఏం కాదు. పొద్దులు పడితే గింతేనానే అమ్మా, నడుము నొత్తది కాళ్ళు గుంజుతాయా? నాకు భయం అవుతుంది అమ్మా. ఏం కాదు కదా? ఏం కాదు బిడ్డ, అందరికి గిట్నే అవుతుంది, భయపడకు. నీకు బాగా ఇబ్బంది అనిపిస్తే చెప్పు బిడ్డ, వెంటనే డాక్టర్ దగ్గరకు పోదాం. బాగా అయితే ఏమనిపించలేదే అమ్మా, ఇప్పుడైతే మంచిగానే ఉన్నాయి నాకు. అప్పుడప్పుడే బాగా నొప్పి వచ్చినట్టు అవుతుంది అమ్మ, మళ్ళా వెంటనే తక్కువ అవుతుంది. అయ్యో గట్ల నానే బుజ్జి, అయితే నీకు ఇయ్యాలనో రేపు డెలివరీ అవుతుంది కావచ్చే. అవుతుంది అమ్మా. అవుతుంది కావచ్చే బుజ్జి, నిన్ను ఊత్తంటే అట్నే అనిపిస్తుంది ఇక. కడుపు కూడా బాగా కిందికి జారింది బుజ్జి, డెలివరీ అయ్యేటట్టే ఉన్నది. అవునే అమ్మా, కడుపు మొత్తం కిందికి జారింది. అబ్బా అమ్మా, బాగా నొప్పి అవుతుంది. అయ్యో బాగా నొప్పి అవుతుందా అని బుజ్జి, ఏం చేయాలి ఇప్పుడు నేను? ఆగు, మీ అత్తకన్నా ఫోన్ చేస్తా. ఆ ఫోన్ చేసి చెప్పే అమ్మా, బావకు అత్తమ్మకు కడుపు నొత్తంది, హాస్పిటల్కి తీసుకుపోదామా అని. సరేనే బుజ్జి, ఫోన్ చేసి చెప్తా. అరే కిట్టు, ఆ ఫోను బావకు గలిపిరా. ఓ చెవిటోడా, ఫోను బావకు గలిపిరా.
ఏ ఆగే అమ్మా, గేమ్ మధ్యలో డిస్టర్బ్ చేస్తావేందే నువ్వు?
ఏం మనిషిరా నువ్వు, ఇరవై నాలుగు గంటలు ఫోన్లోనే ఉంటావారా?
ఇంపార్టెంట్ గేమ్ ఆడతాననే అమ్మా, ఆగు.
ఈయన ఆట అగ్లే ఫోను మాట విన్నట్టే ఈయన మళ్ళీ గేమ్ ఆడతాండు. ఓ కిట్టుగా, బావకు ఫోన్ చేసి రాజేరా, అక్కకు బాగా కడుపు నొత్తందట.
ఆగే ఆగే అమ్మా, ఒక్కటే నిమిషం అయిపోతుందిగా. ఈ ఇత్తాను ఆగే శాంతాబాయ్, ఏమో ఊరుతాను. అరే రాకేషు, గేమ్ క్లోజ్ చేయకరా, కొద్దిసేపు అయినాక నేను అత్తా.
ఆ రాకేష్ గాడు ఎవర్రా? ఆ రాకేష్ గారి నోట్ల నీ నోట్ల ఉల్లిగా నొచ్చబట్టి పోద్దు, ఎవర్రా నీతో గేమ్ ఆడేది? ఫోన్ చేసి రా అంటే కాంతుడేమో మాట్లాడితేవేందిరా.
నీ అవ ఇత్తాను ఆగే, ఇగో తీసుకో.
హలో అల్లుడు, ఎక్కడున్నావయ్యా?
ఆ అత్తమ్మ, నేను ఇంట్లోనే ఉన్నా, ఇంకా ఆఫీస్కి పోలే.
పోలేదా అల్లుడు ఇంకా?
ఆ ఇంకా పోలేదు అత్తమ్మ, ఇప్పుడే పోతా అని బయలుదేరుతాను ఇంట్లో నుంచి. ఏందత్తమ్మ ఇంత పొద్దున ఫోన్ చేసినావు, ఏమన్నా పనా నాతోటి? మళ్ళీ ఎట్లున్నది?
ఏం లేదయ్యా, మల్లికకు పొద్దున్న నుండి కడుపు నొత్తందంటుంది, హాస్పిటల్కి ఇట్లా తీసుకుపోదామా ఒకసారి?
అయ్యో కడుపు నొత్తుందటనా అత్తమ్మ? అత్తమ్మ నేను ఇక అటే అత్త, వచ్చినాక మల్లికను హాస్పిటల్కి తీసుకుపోదాం.
సరే అల్లుడు, నువ్వు వచ్చినాక హాస్పిటల్కి తీసుకుపోదాం కానీ ఒకసారి ఫోను అమ్మకిత్తవా, మాట్లాడతా.
ఆ సరే అత్తమ్మ, ఇత్తా.
హలో అయినా? అదినా వినబడుతుందా? నాకు మంచిగానే వినబడుతుంది. అయినా చెప్పు, ఫోన్ చేసినావు ఎందుకో?
ఏం లేదైనా, మల్లికకు కడుపు నొత్తందట. మల్లికను చూస్తుంటే నొప్పులు వచ్చేటట్టున్నాయి వదినా, ఇక హాస్పిటల్ తీసుకుపోదామని నీకు ఫోన్ చేస్తానా.
ఆ తీసుకోపోదాం వదినా, కడుపు బాగా నొత్తందట్నా?
ఆ, ఇక బాగంటే నొప్పులు ఇప్పుడే స్టార్ట్ అయినాయి, ఎట్లుంటుందో మరి ఇక మల్లిక భయపడుతుంది, అందుకే హాస్పిటల్ తీసుకుపోదామని నీకే ఫోన్ చేసిన.
అట్లయితే ఇక లేట్ చేయొద్దు వదినా, హాస్పిటల్ తీసుకోవాలి.
ఆ, తీసుకుపోదాం వదినా, లేట్ చేయొద్దు, బాగా నొప్పులు వచ్చినాక మళ్ళీ ఇబ్బంది కాదా, ఇప్పుడే పోదాం హాస్పిటల్కి.
అవునైనా జల్ది హాస్పిటల్ తీసుకుపోవాలి, నొప్పులు బాగా రాకముందే. నొప్పులు బాగా వచ్చినాక మనం ఎటని పట్టుకొని ఉరుకుదాం.
ఏంటి గారు నా కాంతం, ఎవరు ఫోన్లా ఏమో మాట్లాడతాను?
ఫోన్లో నానే అవ్వ, మల్లికోళ్ళ అమ్మనే మల్లికకు బాగా కడుపు నొత్తందట, హాస్పిటల్ తీసుకుపోదామని ఫోన్ చేసింది నాకు.
ఆహా, దవాఖానా తీసుకుపోతారట నాని ఇవాళ?
ఆ తీసుకోవాలి అవ్వ, కడుపు బాగా నొత్తందట మల్లికకు.
ఎవరితోటి మాట్లాడుతున్నా వదినా?
ఇంకెవరివైనా మా అవ్వనే హాస్పిటల్ తీసుకుపోతారా అని అడుగుతాంది.
కాంతం, ఇవాళ ఎట్లా తీసుకుపోతారే? ఇవాళ అమాస కాదే, ఉండి ఉండి ఇవాళ తీసుకుపోతారా?
అదినా అత్త ఏమో అంటాంది.
ఏం లేదు అయినా, ఏం లేదు ఏం లేదు, నేను మళ్ళీ ఎత్తావు.
ఆ, సరే అదినా, మళ్ళీ ఎద్దు కానీ అల్లున్నైతే మొదగల దోలు, బుజ్జిని హాస్పిటల్కి తీసుకుపోవాలి.
నీకు దిమాకున్నాదే కాంతం, ఇవాళ అమాసేనా? ఈ అమాస గోళ ఆ దవాఖానా తీసుకుపోతారా అని నువ్వు భలే ఉన్నవే.
అయ్యో తీసుకోవద్దా అని అవ్వ, ఎట్లనే మరి మల్లికకు నొప్పులు వస్తానే అటగా.
నొప్పులు ఎత్తే ఏమైతుంది బిడ్డ, ఏం కాదు, అట్లా నొత్తది కంటే బాగా అయితే గిట్ట నాత్రి వరకు గిట్ల తీసుకుపోయేది.
ఏం కాదంటే అవ్వ, నొప్పులు బాగా అయితే ఏం చేస్తావే?
ఆ బాగా అయితే గిట్ల తీసుకుపోదాం తీయరాదే, ఏం కాదు.
ఏమోనే అవ్వ, నువ్వేమో గిట్ల అంటాను, మల్లికకేమో నొప్పులు వస్తాయి. సరే ఇక నొప్పులు బాగా వచ్చినప్పుడే తీసుకోమని మా వదినకు ఫోన్ చేసి చెప్తా. ఇక వదినకు ఫోన్ చేసి చెప్పాలి, ఏమని చెప్పాను ఏమో.
ఆ ఏం చెప్తావు, ఉన్నదే చెప్పరాదు, గీ అమాస గోలెందుకు అని చెప్పు. అన్నిటికీ భయపడతాయి. ఇవాళ అమాసనైనా నొప్పులు ఎక్కువైతే గిట్లా రేపు తీసుకుపోదా అని చెప్పరాదు.
సరేనే అవ్వ.
ఏందే అమ్మా నొప్పుల తని అని వాళ్ళు ఫోన్ చేసి చెప్తే మీరేందే అమాస పుణ్యం అని మాట్లాడుకుంటారు? ఏ అమాస లేదు, ఏ పుణ్యం లేదు. ఇలా నేను మళ్ళీ కానీ హాస్పిటల్కి తీసుకుపోతా, అక్కడ ఎంత ఇబ్బంది పడుతుందో ఏమో.
అద్దురా ప్రసాదు, అమాసగోళ తీసుకోవద్దు, మనకే మంచిది కాదు.
ఏంది అమ్మా నువ్వు కూడా? అమ్మమ్మ అంటే వెనకటి ముసలి అన్ని ముచ్చట్లు చెప్తుంది గియ్యే. ఇప్పుడు గియ్యన్ని ఎవరన్నా పట్టించుకుంటారా అని? సడన్గా నొప్పులు ఎక్కువైతే ఎక్కడ పట్టుకొని తిరుగుతావు చెప్పు మల్లికను. అసలే కడుపులు ఇద్దరు ఉన్నారు. మీరు ఏమన్నా చేసుకోర్రే, నేనైతే హాస్పిటల్కి తీసుకుపోతాను.
ఏ అడ్డు బిడ్డ, నేను ఇటువంటి ఎన్ని చూడలేదు, ఇవి అట్టుటి నొప్పులేరా, బాగా నొత్తే అప్పుడు దవాఖాన తీసుకుపోవాలి.
అమ్మమ్మ నువ్వు అన్ని గిట్లనే చెప్తావే, నేను ఎవ్వరి మాటైనా నేను మల్లికని ఇప్పుడు హాస్పిటల్కి తీసుకుపోతాను. అమ్మా నువ్వు వస్తావానే?
అద్దురా ప్రసాదు, అద్దంటే మా మాట ఇంటలేవేంద్రా?
షినీ అవ్వ, మీరు ఏమైనా చేసుకోర్రే, నేనైతే పోతానా.
ఏందే బిడ్డ, ప్రసాద్ గాడేమో గిట్ల తయారైతాండు. ఫోన్ చేసి నువ్వు వాళ్ళకి చెప్పు.
సరేనే అవ్వ, చెప్తా. హలో అదినా?
అది నా చెప్పు.
ఆ ఏం లేదు అదినా, ఇలా అమాసట కదా, హాస్పిటల్ తీసుకో కురి అంటుంది మా అవ్వ. ఏ ఉండు నీకు అమాస గోలు ఎందుకు అదినా, అసలు ఇలా మంచి రోజు కాదట, రేపు పొద్దున తీసుకోపోదాం.
ఏందదినా అమాసాట్నా?
అవునట అదినా, ఎలా అమాసాట, తీసుకోవద్దట హాస్పిటల్కి.
అయ్యో అదినా, తీసుకోవద్దట్నా అయితే హాస్పిటల్కి? అయ్యో మరి గట్లయితే ఎట్లా వదినా, మల్లికకు బాగా కడుపు నొత్తుందంటదిగా.
ఆ నువ్వు భయపడకైనా, మల్లికకు నువ్వు ధైర్యం చెప్పాలి కానీ నువ్వే భయపడతాను. ఏం కాదు, నొప్పులు బాగా వచ్చినప్పుడు హాస్పిటల్ తీసుకోపోదాం.
సరే అదినా, నేను ఉంటానా మరి.
ఏమంటాందే బిడ్డ నీ ఏపడాలు?
ఏమంటది అవ్వ? ఏమంటలేదు. సరే అయినా బాగా నొప్పులు వచ్చినప్పుడే తీసుకోపోదాం అన్నది.
అట్లనా?
అత్తమ్మ ఏమన్నది అమ్మ? ఏమంటలేదే మీ అత్త, ఇలా అమాసాట హాస్పిటల్ తీసుకోపోకుర్రి అంటుంది. అవునానే అమ్మ, ఇలా అమాస అయితే హాస్పిటల్ పోవద్దా అని? పోవద్దట్ని, నొప్పులు బాగా వచ్చినప్పుడు హాస్పిటల్ తీసుకోపోతుందట వచ్చి. అట్లన్నదానే అమ్మ. సరే పట్టు, ఇక బాగా నొప్పులు వచ్చినప్పుడే హాస్పిటల్ పోదాం. ఓ దిక్కు నీకు నొప్పులే రావట్టే, వాళ్ళేం మనుషులే బుజ్జి, అమాస పున్నం అంటారు, నొప్పులు బాగా వచ్చినప్పుడు హాస్పిటల్ తీసుకోపోతే ఏం చేస్తారు? ఏమోనే అమ్మా, మా అత్తమ్మ ఎవ్వరు ఏం చెప్పినా నమ్ముతుంది. ఎవరి మాటలు నమ్ముతేనే బుజ్జి, వాళ్ళ బిడ్డనైతే గిట్లనే చూసుకుంటున్నా. మరి మల్లిక గింతగానో అవసరపడతాని హాస్పిటల్ తీసుకోపోదాం అయినా అని అంటలేదు, తెల్లారి తీసుకోపోదాం ఇలా అమాస అంటాంది మీ అత్త. వాళ్ళేం మనుషులు నాకు అర్థమైతలేదు, ఎక్కడ చూడలేదు ఇసొంటి మనుషులను. నొప్పులు బాగా వత్తనాట వచ్చి హాస్పిటల్ తీసుకుపోతారట. వాళ్ళ బిడ్డల గిట్నే అయితే చూసుకుంటుంటది కావచ్చు హాస్పిటల్ తీసుకోపోకుండా. ఏముండే అమ్మా, ఏమంటానవే? ఏముండు బుజ్జి, నువ్వు ఎప్పుడు వాళ్ళ నేను తీసుకొస్తావు? వాళ్ళు అంటేనే నాకు నచ్చదు మొదటి నుంచి. ఏమో మీ అత్త సంగతి అయితే నాకు మొత్తానికే తెలియదే. నొప్పులు రాగానట అమాస పున్నమని అంటాంది మీ అత్త. ఏం మనిషో ఏమో. వాళ్ళిద్దరి బిడ్డలకు గిట్లాంటి పరిస్థితి అయితే మంచిగుండే, అప్పుడు ఏర్పడామకు.
ఏంది అమ్మా, అక్కకు బాగా నొప్పులు వస్తాను ఎట్నానే?
అవునరా కిట్టు, అక్కకు బాగా నొప్పులు వస్తాయట.
మరైతే ఎందుకు చూస్తానవే, హాస్పిటల్కి తీసుకుపోదాంపా.
తీసుకోవదానరా కిట్టు, అక్కోళ్ళత్త ఏమంటుంది, ఇలా అమాస హాస్పిటల్ తీసుకోవద్దంటుంది గారా. నొప్పులు బాగా వచ్చినాక హాస్పిటల్ తీసుకోమని చెప్పిందిరా అక్కోళ్ళత్త.
ఆ ఆ అత్తమ్మకేమైందే? అత్తమ్మ మంచిదే కదా, ఇట్లా మాట్లాడేది కదా.
ఏమోరా నాకేం తెలుసు మీ అత్తకేం రోగం పుట్టిందో ఇప్పుడు మరి.
అమ్మా అమ్మా నొప్పి బాగా లేస్తుంది.
అయ్యో నొప్పులు వస్తానే అని బిడ్డ. ఏం కాదు ఏం కాదు బిడ్డ, తగ్గిపోతే ఆగు. నేను పోయి నీకు తాగడానికి వేడివేడిగా ఉన్న తీసుకొత్తా. అదే అమ్మా, నువ్వు ఇక్కడనే ఉండు, నాకు భయం అవుతుంది. నేను ఈయనే ఉంటా బుజ్జి, నీ దగ్గరనే ఉంటా, నువ్వు భయపడకు. కిట్టుగా నువ్వు అక్కకు వేడివేడిగా పాలు తీసుకురా పోరా.
సరేనే అమ్మా, తీసుకొత్తా.
అమ్మా నాతోనైతే లేదే, బాగా నొప్పి అవుతుంది, హాస్పిటల్ పోదాం.
అమ్మా బావకు ఫోన్ చెయ్యి, ఎక్కడ దాకా వచ్చిండో.
సరేనే బిడ్డ, చేత్తా చేత్తా ఇప్పుడే ఫోన్ చేస్తా. కిట్టు.
మల్లిక.
అగో బుజ్జి, అల్లుడు వచ్చిండే. పాలుడు, మల్లికకు నొప్పులు వస్తాయి, హాస్పిటల్ తీసుకుపోదాం. బావా వచ్చినవా? నాకు నొప్పులు బాగా వస్తున్నాయి బావా, నన్ను పట్టుకో.
అయ్యో నొప్పులు బాగా వస్తానే మల్లిక, మరి ఫోన్ చేసి చెప్తలేవేంది? నేను ఎప్పుడో వద్దును కదా.
పొద్దుటి నుండి మంచిగానే ఉన్న బావా, ఇప్పుడు ఇప్పుడే నొప్పులు బాగా అయినాయి. అత్తమ్మకు ఫోన్ చేస్తే ఇవాళ అమాస పోవద్దన్నదట కదా.
వాళ్ళు గట్నే అంటారా? నువ్వు చదువుకునే దాని నీకు తెలియదా? ఇంతగానో పెయిన్స్ వస్తా అంటే భరించుకుంటుంటాను, ఫోన్ చేయొద్దా నువ్వు నాకు? పా పోదాం పా మల్లిక హాస్పిటల్కి.
సరే బావా పోదాం.
అత్తమ్మ అన్నీ రెడీగా పెట్టుకున్నావా హాస్పిటల్కి సంబంధించినవి అన్నీ?
ఆ, పెట్టిన అల్లుడు, అన్ని పెట్టిన. బావా నాకు భయం అవుతుంది, నువ్వు ఎక్కడికి పోకు, నా దగ్గరనే ఉండు.
ఏం కాదు మల్లిక, నేను నీ దగ్గరనే ఉంటా, టెన్షన్ పడకురా.
సరే బావా.
బావా ఎప్పుడు వచ్చినావు?
నేను ఇప్పుడే వచ్చిన కిట్టు. అత్తమ్మ పోదామా ఇక హాస్పిటల్కి?
ఆ, పోదామయ్యా. ఎట్లా పోదాం మరి?
ఆ, నేను కారు తీసుకుని వచ్చిన అత్తమ్మ, కారులో పోదాం.
కారు తెచ్చినవయ్యా, మంచి పని చేసినావు. కిట్టు, లోపల రెండు బ్యాగులు ఉన్నాయి, హాస్పిటల్ ఫైల్ ఉన్నది, తీసుకుపోయి కార్లో పెట్టిపోరా, అక్కను హాస్పిటల్కి తీసుకుపోదాం.
సరేనే అమ్మా, తీసుకుపోయి కార్లో పెడతావు.
అమ్మా కడుపు బాగా నొత్తుంది బావా, తొందరగా తీసుకుపో బావా హాస్పిటల్కి, తొందరగా పోనీ బావా, కడుపు బాగా నొత్తుంది.
బాగానత్తమ్మా మల్లిక, సరే సరే తొందరగా తీసుకుపోతా, కొద్దిసేపు ఓపిక పట్టు.
బుజ్జి, నువ్వేం ఆలోచించకుండా వండుకోవే అటు.
ఇంకెంత దూరం బావా హాస్పిటల్కి? అక్క బాగా ఇబ్బంది పడుతుంది, తీసుకుపో తొందరగా.
ఆ, వచ్చింది బామ్మది, ఈ మూల తిరిగితే అదే హాస్పిటల్.
తొందర పోనీ బావా.
అత్తమ్మ హాస్పిటల్ వచ్చింది, దిగురిగా.
ఆ సరే అల్లుడు. బుజ్జి మెల్లగా దిగి, హాస్పిటల్ వచ్చిందట.
డాక్టర్ డాక్టర్ తొందరగా రండి డాక్టర్. ఏంటి బాబు పిలిచారు, ఏమైంది? ఆ డాక్టర్, మా భార్యకు నొప్పులు వస్తున్నాయి డాక్టర్, తొందరగా చూడండి. అయ్యో అవునా, నొప్పులు వస్తున్నాయా? సిస్టర్ వెంటనే ఏమను ఆపరేషన్ థియేటర్కి తీసుకురండి.
ఎస్ డాక్టర్, తీసుకొని వస్తా. పదా అమ్మా, సారు ఆపరేషన్ థియేటర్ కు రమ్మంటున్నాడు.
బావా నాకు భయం అవుతుంది, నువ్వు కూడా రా ఆపరేషన్ థియేటర్కి.
జెంట్స్ not allowed అమ్మా, సార్ పిలిచినప్పుడు రావాలి లోపలికి, ఎవరు రాకూడదు. పదమ్మా, మేము లేమా, భయపడకు.
ఏం కాదు మల్లిక, లోపల వాళ్ళు మంచి దగ్గరుండి చూసుకుంటారు, టెన్షన్ పడకు నువ్వు.
బుజ్జి ఏం కాదే, మేమంతా ఇన్నే ఉన్నాం, నువ్వు ధైర్యంగా లోపలికో. సరే బావా. సరేనే అమ్మా.
పద అమ్మా, ఇంకా లేడీ చేస్తున్నావేంది? నీ ఒంటి మీద ఏమైనా నగలుంటే మీ వాళ్ళకి ఇచ్చేయి. ఓకే సిస్టర్, నా ఒంటి మీద ఏం నగలు లేవు, వెళ్దాం పదండి.
మల్లిక ధైర్యంగా ఓ, ఏం కాదు, అంతా డాక్టర్ చూసుకుంటాడు.
సరే బావా, నువ్వైతే ఇక్కడనే ఉండు.
నువ్వేం టెన్షన్ పడకురా మల్లిక, నేను అత్తమ్మ మీ తమ్ముడు అందరం ఇక్కడనే ఉంటాం, డాక్టర్ ఉన్నాడు కదా అంతా చూసుకుంటాడు, సరేనా? ఏం జరిగినా మన మంచికే, నువ్వేం టెన్షన్ పడకు, ధైర్యంగా వెళ్ళు.
సరే బావా.
అల్లుడు ఒకసారి అమ్మకు ఫోన్ చేసి ఇయ్యవా?
అమ్మ కాత్తమ్మా, ఎందుకు?
అదే అల్లుడు, ఇక మల్లికకు నొప్పులు వచ్చిన వాళ్ళే ఆగమాగ ఊరికొచ్చినాం. అమ్మకు ఫోన్ చేసి చెప్పలేదు మల్లికను హాస్పిటల్కి తీసుకొచ్చినామని. ఇక గదే విషయం చెప్దామని ఫోన్ చేయమంటానా.
సరే అత్తమ్మా, చేసిత్తా.
హలో అదినా.
ఆ ఏంది అదినా, మల్లికకి ఎట్లున్నది? మంచిగా ఉన్నదా? నొప్పి తగ్గిందా?
మంచి ఎక్కడిది అదినా, నొప్పులు బాగా వచ్చిన వాళ్ళే హాస్పిటల్ తీసుకొని వచ్చినాం ఇప్పుడే, అందుకే ఇక నీకు ఫోన్ చేసి చెప్తానా.
అయ్యో అదినా, తీసుకుపోయి హాస్పిటల్కి. సరే పట్టు, ఇప్పుడైతే మంచిగా ఉన్నదా మరి?
ఇక ఇప్పుడే డాక్టర్ వచ్చి ఆపరేషన్ థియేటర్కి తీసుకుపోయిండు అదినా. అత్తరా మరి మీరు?
అయ్యో డాక్టరు ఆపరేషన్ థియేటర్కి తీసుకుపోయిందా?
ఆ తీసుకుపోయారు అదినా, మీరు తొందర రార్రి.
సరే అదినా, మేము వస్తాం పట్టు. సార్ మీ పేరు?
నా పేరు ప్రసాద్ మేడం.
ప్రసాద్ గారు, ఒక చిన్న ఫార్మాలిటీ ఫినిష్ చేయాలి.
ఏంటిది మేడం?
ఇగో ఈ ఫైల్ మీద సైన్ చేయండి. డాక్టర్ గారు ఆపరేషన్ చేయాలంటున్నారు మీ ఆవిడకు.
ఆపరేషనా? నార్మల్ డెలివరీ కాదన్నా?
లేదండి, నార్మల్ డెలివరీ కాదు. ఒక బేబీ పేగు మెల్ల వేసుకుంది, ఒక బేబీ బాగుందండి. ఇట్లాంటి సిచ్యువేషన్లో నార్మల్ డెలివరీ ట్రై అయ్యారు, ఆపరేషనే చేస్తారు.
అవునా మేడం?
అవునండి, మీరు ఈ ఫైల్ మీద సైన్ చేస్తే మేము వెంటనే ఆపరేషన్ అనేది స్టార్ట్ చేస్తాం.
సరే మేడం.
సైన్ చేశారా?
ఆ, చేసిన మేడం.
ఓకే ప్రసాద్ గారు, ఇక ఆపరేషన్ అనేది స్టార్ట్ చేస్తాం. మీరు అందరు ఇక్కడే కూర్చోండి అమ్మా.
సరే మేడం.
చూసినావానే బిడ్డ, నీ ఎప్రాలు దాన్ని ఆపరేషన్ థియేటర్ తీసుకుపోయినాక నీకు ఫోన్ చేసి చెప్తాంది. నయమే పట్టు, ఇంకా పిల్లలు పుట్టినాక చెప్పలేదు. నీ ఎప్రాలు నీకు మంచి మర్యాదనే ఇస్తాందే.
ఏమోనే అవ్వా, పోదాం పావే మనం హాస్పిటల్కి. ఇక మనం ఆయనతో రాకపోతే ఏదో ఒకటి గులుగుతారు.
కాదే, గీ అమాసైనా అద్దం చెప్పినాం కదా, అయినా కూడా నీ మాట లెక్క చేయకుండా వేరంటే ఏందన్నట్టే?
ఆ గదేనే అవ్వా, నేను పోవద్దని చెప్పినా నా మాట లెక్క చేయకుండా వీరాలు.
నీ మాట లెక్కలేదే కాంతం, వాళ్ళను నెత్తి మీద కూర్చుండబెట్టుకున్నావు, ఇప్పుడు తైతక్కలు ఆడతారు. సరే, నీకు మాట అంటే కోపం వస్తుంది గాని ఆ దవాఖానకు పోంగా నీకు ఒక్క ఫోన్ చేయరానే? దవాఖానకు పోయి ఫోన్ చేస్తారు, ఏమనుకుంటారు వాళ్ళు?
ఆ ఏమో తీయ అవ్వా, మనమైతే పోదాం పావయ్యా.
ఏమో అంటే ఏందే? వాళ్ళు వాళ్ళు హాస్పిటల్ ఉంటే ఏం చేస్తారో చూద్దాం ఆగు. వాళ్ళు బాగా నేర్చిర్రు.
నాకైతే అనిపిస్తలేదా అనే అవ్వా, నాకు చెప్పకుండా వేయరని. ఇక ఏం చేస్తాం, ఏదో అయ్యింది అయిపోయింది, ఫోన్ అయితే పోదాంపా.
ఏమత్తుడో ఏం బావుడో పో, నీకు మర్యాద నీళ్ళ దగ్గరికి నేను రానే అవ్వా.
ఏందే కాంతం, అవ్వా బిడ్డలు ఇద్దరేమో మాట్లాడుకుంటారు.
ఏం లేదయ్యా, మల్లిక నువ్వు హాస్పిటల్ తీసుకువేరట, దాని గురించే మాట్లాడుకుంటాను.
అయ్యో తీసుకువేరట్టానే?
ఆ తీసుకువేరయ్యా, మల్లికను ఆపరేషన్ థియేటర్ కూడా తీసుకుపోయారట, మనం పోదాంపా.
అయ్యో ఆపరేషన్ థియేటర్ కూడా తీసుకుపోయారానే? పావే పోదాం మరి.